హలో అండి. చాలామంది మన దగ్గర మనం వింటూనే ఉంటాము. నా భార్య నన్ను అనుమానిస్తుంది, నా భర్త నన్ను అనుమానిస్తున్నాడు, దానివల్ల మా దాంపత్య జీవితంలో ఇబ్బంది ఎదుర్కొంటున్నాము అని మన దగ్గర చెప్తూ ఉంటారు. దానికి మానసిక శాస్త్రంలో మనం చూసుకున్నట్లయితే కొన్ని కారణాలు అనేవి మనం చూడవచ్చు. ఇలా వ్యక్తులు ఎందుకు ప్రవర్తిస్తూ ఉంటారు అని అంటే, వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ జీవితంలో జరిగిన లేకపోతే ఎదుర్కొన్నటువంటి కొన్ని చేదు అనుభవాలు, వారి చిన్నతనంలో వారు పొందవలసిన ప్రేమను పొందలేకపోవటం కానీ, లేకపోతే వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులలో భార్యాభర్తలు సఖ్యతగా లేకపోవటం కానీ, ఒకరికి ఒకరు నమ్మకంగా లేకపోవటం కానీ, లేకపోతే భార్య కానీ భర్త కానీ ఒకరికొకరు ద్రోహం చేసుకొనడం కానీ, ఇట్లాంటివి వారి జీవితాల్లో గమనించుంటారు. అది జ్ఞాపకంగా మన మెదడులో అలా స్టోర్ అయి ఉంటుంది. ఎందుకంటే మన జీవితంలో జరిగిన ప్రతి చిన్న సంఘటన కూడా మన మెదడులో పొందుపరచబడి ఉంటుంది. అది ఏంటంటే పెద్ద అయిన తర్వాత ఈ విధంగా బయటపడుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనల్ని అనుమానించే భర్త కానీ లేకపోతే అనుమానించే భార్య కానీ ఉన్నట్లయితే వారికి ఈ ప్రేమ అనేది వాళ్ళు కోల్పోయారు, ఇట్లాంటి పరిస్థితులను వాళ్ళు గమనించున్నారు అని మనం ఎరిగి, వాళ్ళు ఎప్పుడైనా మనల్ని అనుమానించినప్పుడు మనము తిరిగి దానికి కోప్పడకుండా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ జీవితం ఏంటి తెలుసుకొని దానికి తగ్గట్టుగా వారికి కావాల్సినటువంటి భరోసాని మనం కలగజేసినప్పుడు ఏమవుతుందనంటే భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ఈ అనుమానము అనేటువంటి సమస్య అనేది చాలా వరకు కూడా మనము తగ్గించవచ్చు. Thank you all.